Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ కాటన్ శారీస్ అండి. సూపర్గా ఉందండి కలెక్షను. ఇవి పైన కింద కూడా శాటిన్ పట్టా ఇచ్చారు. సాటిన్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. చాలా లైట్ వెయిట్గా ఉందండి. టూ సైడ్ సాటిన్ బార్డర్ వచ్చింది. ఆఫీస్ పర్పస్ కానీ పెట్టుబడులకు కానీ చక్కగా వాడుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు సమ్మర్లో కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇప్పుడు వచ్చిన దాంట్లోనే కలర్స్ బ్లూ అండి. Two side border satin border ఇచ్చాడండి. ఇది కూడా బాగుందండి. మెహందీ గ్రీన్ అండి. కలర్స్ ఏంటి, క్లాత్లు ఏంటి చాలా బాగున్నాయండి. చూడండి, పర్పుల్ చాలా బాగుందండి. సాటిన్ బార్డర్ ఇచ్చాడు. రిచ్ లుక్ వచ్చిందండి. కాటన్ శారీ లాగా ఏమి కాదు, ఫ్యాన్సీ కాటన్ అండి. బయటకు కట్టుకోవడానికి అవి బాగుంటాయి. చూడండి, మంచి యాష్ కలర్ టైప్ వచ్చింది. మంచి క్లాసీ లుక్ ఉందండి శారీ అయితే. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. శారీస్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సమ్మర్లో వాడుకోవడానికి కూడా వీలుగా ఉన్నాయండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. బ్లూ అండి, ఇది పళ్ళు. ఈ శారీ కూడా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. ఫ్యాన్సీ కాటన్ శారీస్ అండి. పైన కింద కూడా సాటిన్ పట్ట, సాటిన్ బార్డర్ వచ్చిందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇందులో వైట్ అంటే కామన్గా వైట్ వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ అండి. బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా బటర్ఫ్లైస్ వచ్చినాయి. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా బటర్ఫ్లైస్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. సూపర్గా ఉన్నాయండి శారీస్. ఇది కామన్గా వైట్ వస్తుంది. కలర్స్ అయితే మారుతాయండి. ఇదిగోండి, white, green, next white, pink.
White royal blue. మీకు కింద సాటిన్ బార్డర్ ఏదైతే వచ్చిందో బటర్ఫ్లైస్ కూడా అదే వచ్చిందండి. పళ్ళు కూడా బటర్ఫ్లై ఇచ్చాడండి. శారీస్ బాగున్నాయండి. క్లాత్ అయితే చాలా బాగున్నాయండి. అంటే సూపర్ నెట్ శారీస్ ఎలా వస్తుందో ఫీల్ అలా ఉంది. క్లాత్లు బాగున్నాయండి. లేచి నిలబడడం కానీ అవి నిలబడడం కానీ నెక్స్ట్ గుచ్చుకోవడం కానీ అవి లేవండి. ఆరెంజ్ అండి, పింక్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవ్వరు మిస్ చేసుకోకుండా చాలా బాగుందండి కలెక్షన్. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.